హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ముసలమ్మ అయితే పచ్చడి పెడుతుందట. నువ్వుల పొడిను మెంతుల పొడి పట్టిమని వచ్చింది.
కృతికా
చాయ్ చేస్తాను ఆమె.
ఖరాబ్ అవుతుంది మేడం, ఖరాబ్ అవుతుంది ఖరాబ్ అవుతుంది. దీంతో కాదు చాయ్ చేసేది. మా ముసలమ్మ తొక్కు పెడతాడట. తొక్కు అంటే పచ్చడి మామిడికాయలు మొన్న గాలి దుమారం అయితే మొత్తం పడ్డాయి.
అదే
ఇవైతే ఏం పట్టించిన
నువ్వు ఆవాలు ఆవాలు
నువ్వులనా ఆవాలునా మిరపకాయలా
ఏని ఓన్లీ ఆవాలు.
అంతేనా?
ఇవి మెంతులు
పెద్ద స్లాబ్ వేసుకున్నదే మేము ఒకటి మిక్సర్ కొంటలేదు ఆమె. ఇగో పిండి ఇక నా మీద ఎడుతుంది ఇక ఇంత మాద మాట అంటానని.
పెళ్ళికి పెడదాం.
Apa itiane daha pai herata.
ఇగో అందరు చూపెట్టు నన్ను అంటుంది. ఇక మామిడికాయలతో పచ్చడి అయితే పెడతాడట ఇప్పుడు తొందర తొందరగా అయితే. ఇవాళ కూర తీసుకురాలే, కూర పట్టుకుని వస్తే రోజు. ఇప్పుడు చేరి పోతే మళ్ళీ ఇప్పుడు తోట పెట్టిన తోటకి వెళ్తుంది ఇప్పుడు.
అన్ని పెట్టి
అన్నీ పెట్టినా కానీ ఏది ఇస్తలేదు ఈ మధ్యలో.
ఎందుకు ఇస్తలే
అప్పట్లో ఇచ్చింది, ఈ మధ్యలో ఎందుకు ఇస్తలేదు. ఈ మొత్తం వర్షానికి గాలికి ముట్ట పడ్డాయట. నడు
బూతే ఉప్మా. చపాతి కాకరకాయ అయితే కూర చేసిన ఆల్రెడీ. చిన్న ఒకసారి కలుపు, కొత్తిమీర ఉన్నది కదా, అయిందా ఏమో చూడు. కొత్తిమీర ఇది కాకరకాయ అయితే లైట్గా ఫ్రై చేసి కర్రీ లాగా ప్రిపేర్ చేసిన అనమాట. అన్నం తోటి తింటే చేదు చేదుగా ఉంటుంది, వీళ్ళు తినరు కాబట్టి ఇక చపాతీలు చేస్తే తింటారు. కాలేదా? మాడిపోయిందా ఏంది? పైన కొన్ని వాటర్ పోసి పెట్టే చపాతీ తోటి తింటారని చేస్తున్నా అనమాట. మళ్ళీ తినరని వేరే కూర చేస్తే కాకరకాయ మళ్ళీ ఇక తినరనమాట. అది అలవాటు అయిపోతుంది కాకరకాయ తినుడు, తినకపోవడు, తినుడు కాదు. ముసలమ్మకైతే పట్టించి ఇచ్చేసిన. ఇక ఆమె దగ్గర మిక్సీ లేదు కాబట్టి నా దగ్గరికి వస్తుంది. ఏమైనా పట్టాలంటే వేరే వాళ్ళ ఇంటికి పోదు, మా ఇంటికి వస్తుంది ఎక్కువ శాతం అయితే. ఇక అందుకోసమే పట్టించేసిన. ఇక చపాతి పిండి కలిపి కలుపుతున్నా. తర్వాత స్నానం చేసిన తర్వాత చపాతీలు అయితే చేస్తా. ఈమె ఏమో చేస్తుంది, చాయ్ చేస్తుందట వాళ్ళ డాడీ కోసం.
ఏం చేస్తున్నావు బేటా? పప్పా చేస్తున్నావా?
పిండి తీసుకెళ్ళింది, పిండి తీసుకెళ్ళి చైత్ర పాప అయితే వెళ్ళింది.
అట్లనే చేస్తున్నాను.
ఉప్మా చేసిన ఆమె కోసం. ముస కొంచెం ఉండే అయితే ముసలమ్మకి ఇచ్చేసిన.
ఏమేద్దాను
ఈమెమో నాకు కొంచెం నాకు కొంచెం అని మొత్తుకున్నది. కొంచెం ఇచ్చిన, కొంచెమే ఉండే. ఆల్రెడీ ఈమె తిన్నది కానీ మళ్ళీ నాకు ఉంచు నాకు ఉంచు అని మొత్తుకున్నది.
చెయ్యి చెయ్యి నువ్వు
డాడీ చేయమంటావా? పొద్దున్నే నన్ను రెండు మొట్టికాయలు వేసింది మా కృతిక పాప, ఎందుకంటే బిర్యానీ చేయట. నిన్న నైట్ వాళ్ళ డాడీని అడిగింది, ఈరోజేమో నన్ను బిర్యానీ చేయని మొత్తుకుంది. బిర్యానీ తింటావు నువ్వు? ఏం బిర్యానీ తింటావు? ఎగ్ బిర్యానీనా చికెన్ బిర్యానీనా? చికెన్ బిర్యానీనా? చికెన్ బిర్యానీ తింటావా?
అయ్యో
ఏమైంది? అయ్యో
పుల్ల
పడ్డదా? చైత్ర పాప అయితే స్కూల్కి వెళ్ళి గంటన్నర అవుతుందేమో, మా పనే కాలేదు, మళ్ళీ తిరిగి వస్తుంది ఆమె. పన్నెండు పన్నెండింటికి ఒకటింటికి వస్తుంది, ఒకటి ఒకటిన్నరకు వస్తుంది అనమాట. ఏమైంది? ఎందుకు నూనె నీకు ఇయ్యాలా? ఏం నూనె వేయాలి, కూరలు వేయాలి దానికి. మా ఆయన అయితే స్నానం చేసిండు, పాపం ఆకలి అవుతుందేమో, అటు తిరుగుతాండు ఇటు తిరుగుతాండు. కొన్ని అటుకులు ఉండే అయితే బుక్కిండిగా సపరేట్ ఉన్నాడు.
తిన్నది ఆకు
మరమరాలది. ఇగో నీకోసం స్పెషల్ చాయ్ చేస్తాను, తాగు. పిండి వేసి మరి
పప్ప
పప్పు చాయ్ కాదు
పప్ప కొత్త
చూడు, లేకపోతే
దాంట్లోనేనా నీకోసమే అది.
పప్ప కొత్త.
కాకరకాయ కూర అయితే పెట్టేసింది మా ఆవిడ, అవుతుంది. అన్నం కూడా పెట్టేసింది, పాప కోసం అయితే ఉప్మా చేసింది. ఈ అటుకులు అయితే మురమరలు అయితే బుక్కినాయి నేను కొన్ని ఉండే.
సగానికి సగం అయితే చేయడం అయిపోయినాయి, ఎక్కువ ఏం చేయలేదు నేను. ఏడు ఎనిమిది చేస్తా అట్లా చేస్తా అనమాట. పాప వచ్చి తింటుంది కదా. చపాతీ చేస్తా అంటే ఫస్ట్ టైం నాకు కూడా ఉంచు అని మొత్తుకున్నది. కర్రీ అయితే ఉడికింది, చపాతీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
One
స్నానం చేసేసిన తర్వాత చపాతీలు చేస్తున్నా.
one
పాపకు కూడా స్నానం పోసేసిన.
two three one two three one one two three one
జలుబు జలుబు దగ్గు అయి ఉందన్నమాట, అందుకోసమే వాయిస్ కూడా కరెక్ట్ వస్తలేదు.
one two three. అత్తమ్మా అత్తమ్మా one two three one one two three one two three one one two three one two three.
ఇప్పుడు మాడినట్టు అయింది, ఇది పక్కకు ఉంచబడుతుంది.
Eating sugar,
oil అయితే వేసేసుకుంటున్నా.
telling lies.
మా ఆయన అయితే ఆమెకు పోయం పోయమ్స్ నేర్పిస్తున్నారు ఇప్పటి నుంచే. జానీ జానీ ఎస్ పప్ప అంటున్నారు. ఇప్పుడే వేడి అయితే స్టార్ట్ అయిపోయింది ఇక్కడ. స్టవ్ దగ్గర అయితే ఎక్కువనే వేడి ఉంటుంది కదా. మధ్యాహ్నం ఏమైనా చేయాలంటేనే పరేషాన్ అవుతుంది. మధ్యాహ్నం వండాలంటేనే ఏమైనా వండమంటే వండడానికి చాలా కష్టం అనిపిస్తుంది అనమాట. మిర్చిలు కూడా అక్కడ చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది, కానీ ఇక చేయక తప్పదు. చపాతి మంచిగా పొంగుతుంది. స్టవ్ సిమ్లో పెట్టేసి కాలుస్తున్నాను అనమాట చపాతీలు, లేకుంటే ఇక ఒకటి మాడిపోయినట్టు అన్నీ మాడిపోతాయి.
Twinkle, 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 little star, twinkle, twinkle, little star, twinkle, twinkle, little star, how I wonder what you are.
చపాతీలు అయితే అయిపోయినాయి. ఇంకొకటి చేస్తే అయిపోతాయి, పిండి మొత్తం అయిపోతుంది. అవి కూడా అయిపోయినాయి. కర్రీ అయితే ఉడికిందిగా. ముసలమ్మ అయితే కొంచెం కర్రీ ఏమైంది, కర్రీ తీసుకెళ్ళింది, ఆమె కర్రీ ఇచ్చింది అనమాట. కొంచెం పప్పు టమాటా కర్రీ అయితే ఇచ్చింది. ఏమైంది?
నాతోటే వస్తాను
నీతోటి వస్తుంది మరి.
అయిందట.
అయిపోయింది బేట, అయింది. చపాతీలు అయితే అయింది చేయడం. వీళ్ళైతే అన్నం తింటారు.
మేము తినేస్తున్నాం ఇక. అదే అవుతాను టైము, షాప్లో ఉండబడుతుంది.
నాకు కూడా ఆకలి అవుతుంది.
ఈమె అయితే చేయమని తిని అంటాను. ఇది టమాటా కర్రీ ముసలమ్మ ఇచ్చింది.
కాకరకాయ కర్రీ తీసుకో అంటుంది చేసినవా?
తీసుకుంటా ఆగు.
తింటా అన్నావు కదా అప్పుడు, చెయ్యి నేను తింటా అన్నావు కదా. టమాటా కూర తింటుంది చైతు పాప తింటుంది, కానీ ఈమెతోటే కష్టం. మంచిగా లేదా?
మంచిగా లేదా బేటా? మంచిగా
బతుకునింది బతుకునింది
మంచిగా ఉండింది. ఇది కాదు, ఇది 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 మంచిగా ఉన్నదా కూర? మంట వేస్తుందా?
చెప్పత్తుంది, చేదున్నానని మంట అంటాను.
మంట వేస్తుంది, చేదు ఉన్నది కానీ మంట వేస్తుంది అని చెప్తుంది. ఎట్లున్నా చిన్న చపాతీ తోటి కర్రీ?
మంచిగా ఉంది. చేప సేపు
మేమైతే మా అక్క వాళ్ళ ఇంట్లో పుట్టెంటికల ఫంక్షన్ ఉండే అనమాట. పెళ్ళైన తర్వాత పోలేదు, ఎప్పుడు పోలేదు అనమాట. మా పెళ్ళైన తర్వాతే మా అక్క పెళ్ళైంది, కానీ మేము ఎప్పుడు పోలేదనమాట. ఎప్పుడు పోదామన్నా అస్సలు వీలు కాలేదు. ఈసారి అయితే వాళ్ళు తిరుపతికి వెళ్ళి పుట్టెంటికలు తీసుకొని వచ్చిండ్రు. పూజ పెట్టి భోజనాలు పెట్టిండ్రు అనమాట. మేమైతే వెళ్ళొచ్చినాం, మా ఆయన నేను, మా కృతిక పాప, చైత్ర పాప. చైత్ర పాప అయితే మా అమ్మతోటి వస్తుంది. మేమైతే వచ్చేసినాం. ఈమె చూడండి, అయ్యో కొత్త అంగి వేసుకున్న జిన్ పాయింట్ తీసి, అయ్యో నీకు లడ్డు ఇయ్యాలా లడ్డు. మా అక్క వాళ్ళు అయితే మాకు కట్నం పెట్టిండ్రు అనమాట. ఇక్కడ కూర్చో ఇస్తా. లడ్డూలు అయితే పంపించింది, చాలా మిగిలినవి తీసుకెళ్ళు పిల్లలు తింటారని. ఇదిగోండి ఇన్ని లడ్డూలు అయితే తీసుకొచ్చిన నేను. తిను. ఆల్రెడీ తాతకి రెండు ఇచ్చేసినాం, తాత తిన్నది. ముసలమ్మ కూడా వచ్చింది, ముసలమ్మ కూడా ఇచ్చేసిన అనమాట. ఇన్నిగానం ఎందుకు అక్క అంటే ఇన్ని అయితే ఇచ్చింది. నాకైతే సారీ పెట్టింది అనమాట.
కావాలి బాయ్.
ఇదిగోండి, నీకా? నీకు కాదు నాకు, మా అమ్మకి నాకు ఇక పెట్టిందనమాట. ఇదిగోండి ఈ చీర చూడండి ఎట్లుందో కామెంట్ కూడా చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. వాళ్ళు పెట్టే చీర కన్నా వాళ్ళు చూపించే ప్రేమ చాలా గొప్పదనమాట. చాలా వరకు కొంతమంది ఉంటారు ఇలాంటిది పెట్టింది అలాంటిది పెట్టింది అని. నాకైతే అలాంటిది ఏం లేదు, పెట్టకపోయినా పర్లేదు, మంచిగా ఉంటే చాలా అనిపిస్తుంది నాకైతే. మా అమ్మకు పెట్టిన సారీ ఇది. యాక్చువల్లీ ఇది మా మమ్మీకి పెట్టింది, ఇది నాకు పెట్టింది. ఆల్రెడీ నాకు ఇలాంటి కలర్స్ ఉన్నాయి కదా అని ఇక నేనైతే ఇది తీసుకున్నా. ఇదైతే అమ్మకి ఇచ్చేద్దాం అనుకుంటున్నా. అమ్మ కూడా సరేనంది. రెండు సేమ్ డిజైనే, బట్ కొంచెం కలర్ డిఫరెంట్, డిజైన్ కొంచెం డిఫరెంట్ అనమాట. ఇది కొంచెం పెద్ద పెద్ద ఫ్లవర్లు వచ్చింది, ఇది కొంచెం చిన్న బుట్టలు వచ్చినాయి అనమాట. ఇంకేం లేదు, మా ఆయనకి రెండు లుంగీలు ఒక టవెల్ వేసింది అనమాట. ఇదిగోండి, మా దాంట్లో ఉన్నంతలోనే అందరికీ కట్నాలు పెడతారనమాట. మీ దాంట్లో కూడా పెడతారా లేదా కామెంట్ చేయండి. మీ దాంట్లో రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తారు కదా, అలాగేనన్నమాట. ఇక రిటర్న్ గిఫ్ట్స్ కాకుండా ఇలా శారీస్ ఇస్తుంటారు మా దాంట్లో అయితే. పెళ్ళిళ్ళకి కానివ్వండి, పుట్టెంటికాలకు కానివ్వండి, ఇలా అయితే పెడుతూ ఉంటారు దగ్గర దగ్గర చుట్టాలకు. మా చిన్నమ్మ అంటే మా అమ్మ వాళ్ళ బాబాయ్ వాళ్ళ కూతురు అనమాట. నేనైతే ఒక్కదాన్నే వాళ్ళకి కూతురు అనమాట. మా అమ్మకు కానివ్వండి, మా అమ్మ వాళ్ళ చెల్లికి కానివ్వండి, ఈ చిన్నమ్మకు కూడా ఎవరు లేరు మా ఫ్యామిలీలో ఆడపిల్లలు ఉన్నారు. కానీ ఇక అందరూ నాలాగా కూతురు కూతురు వరుస అయ్యే వాళ్ళు అయితే ఎవరు లేరనమాట, వేరే వాళ్ళు ఉన్నారు. అందుకోసమే ఇదిగోండి ఈ శారీ అయితే పెట్టింది. చూడండి ఎట్లుందో కామెంట్ కూడా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కూడా ఇలా వెళ్ళినప్పుడు ప్రేమతో ఎవరైనా ఏమైనా పెట్టారా లేదో కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్ అయితే మేము ముందు ఉంటాము. Bye friends.